నా పేరు చల్లాదేవి అండి. మాకు మున్సిపాలిటీ కాలువ లేదు. కాలువ లేకపోవటాన మా ఇంటి పక్కన వాళ్ళతో ఊరికే గొడవలు అయ్యేదని 3-4 సార్లు వెళ్ళి తోటరామారావు గారికి మార్కెట్కి వెళ్ళి మరీ కంప్లైంట్ ఇచ్చి వచ్చినాం సార్. ఇంతవరకు ఆ కాలువ అనేది ఏం లేదు. ఈ మధ్య కాలంలో సాయి కిరణ్ గారికి చెప్తే ఇప్పుడు కాలువ ఈ రోజు తీపిస్తారు. ఇది మాకు అసలు నీళ్ళు వాటర్ అంటే పోదు, బాగా గొడవలు అవుతా ఉంటాయి ఇంటి చుట్టుపక్కల. ఒకళ్ళింటి మీద ఒకళ్ళింటి మీద పోతున్నాయి నీళ్ళు. 4 సంవత్సరాల క్రితం నుంచి కూడా తిరుగుతున్నాం సార్ కాలువ కావాలని. అడిగి పోతే ఏడొచ్చినాయి పలానా వాళ్ళ ఇంటికి రాని మీ ఇంటికి ఎట్లా వచ్చినాయి నీళ్ళు, మీ కాడ ఎందుకు అడ్డం ఉంది కాలువ, అట్లా తీసేసినట్టు మాట్లాడడం, బూతులు అనడం. ఏ వస్తారులే పో అమ్మ పో అన్నాడు. మళ్ళీ నేను చెప్పిండ్లే సార్లకు అని మాట్లాడతాడు సార్. ఆయనని పంపించారు. ఆయన వచ్చి ఫోటోలు తీసుకుంటూ వీడియోలు తీసుకుంటూ వెళ్ళిపోయింది కానీ ఆ కాలువ ఏం చేయలే. ఇక.
మాది 48వ డివిజన్ అండి. నా పేరు సిరికొండ సుజాత. మాకు రోడ్డు లేదండి. ఇల్లు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది కానీ రోడ్డు లేక ఆగిపోతుంది, కట్టుకోలేకపోతున్నాను. అక్కడ ట్రాక్టర్ వాళ్ళందరినీ రమ్మంటే ఇటువైపు రోడ్డు లేదు, మేము రామని చెప్తున్నారు. మాకు రోడ్డు సైడ్ కాలువ రెండు కావాలండి. మాకు మేము ఇప్పుడు 25 సంవత్సరాల నుంచి ఈ వార్డులో ఉంటున్నాం. మాకు ఈ మధ్యనే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. కానీ ఇప్పుడు గత నెల రోజుల నుంచి కట్టుకుందామంటే మాకు అసలు రోడ్డు లేక ఇబ్బంది అవుతుందండి. మెటీరియల్ కనుక దోలించుకుందామన్నా వాళ్ళు రాము, చెయ్యము, ఇక్కడ రోడ్డు లేదు, రోడ్డు ఉన్నాక చెప్పండి అని అంటున్నారు.
రోడ్డు లేకపోవడానికి కారణం ఏంటి?
రోడ్డు లేకపోవడానికి కారణం అంటే అక్కడ గొడవలు అవుతున్నాయండి. ఇది మా ఫ్లాటు, మాది ఇది అని చెప్పేసి రోడ్డు ఆఫ్ చేశారు. ఆపి కూడా ఇప్పుడు 3-4 సంవత్సరాలు అయింది. మరి ఎవరు పట్టించుకోవట్లేదు, రోడ్డు వేయట్లేదు. 3 వైపులు వేసారు, మాకెళ్ళే రోడ్డు లేదు. ఆ రోడ్డు చెప్పామండి, చెప్పినా కూడా ఏం స్పందించ.
మీరు కార్పొరేటర్ చెప్పారా? ఎవరు మీ కార్పొరేటర్ ఎవరు?
తోట రామారావు గారు, గోవిందమ్మ గారు, అసలు తోట గోవిందమ్మ గారు వాళ్ళ హస్బెండ్. అట్లా అందుకే మాకు మాత్రం రోడ్డు కావాలని
మీరు చెప్పిన తర్వాత ఆయన ఏమన్నాడు?
చేయిస్తా అన్నారండి. చేయిస్తా అన్నారు కానీ ఎవరు రావట్లేదు. మేము కూడా వెళ్ళట్లేదు. ఎందుకంటే మాకు చేసుకుంటేనే పని, మాకు పని వదిలిపెట్టుకొని వాళ్ళ చుట్టూ తిరగలేము మేము. అందుకని మేము వెళ్ళలేకపోతున్నాం. మాకు దయచేసి రోడ్డు ఇప్పించగలరు అసలు. సాయి కిరణ్ అన్న గారు, సైడ్ కాలువ గారు, సైడ్ కాలువ రోడ్డు శాంక్షన్ చేయించాలని అడుగుతున్నాం మేము.
నా పేరు రేష్మ, మాది 48 డివిజన్. మాకు మున్సిపాలిటీ వాటర్ లేదు. మేము 18 సంవత్సరాల నుంచి ఉంటున్నాము. మాకు ఇంతవరకు మున్సిపాలిటీ వాటర్ లేదండి. మాకు వాటర్ రావాలని అనుకుంటున్నాం. మీరే చేయండి వాటర్ కోసం అని చెప్పాము. చాలాసార్లు ఎలక్షన్స్ అప్పుడు మా ఇంటికి వచ్చినప్పుడు కూడా చెప్పాము, చేపిస్తామన్నారు, చేయించలేదండి. 18 ఇయర్స్ అవుతుంది మాకు వాటర్ లేక. తోట రామారావు. ఓకే అండి, thank you అండి.